ట్వంటీ ల్యాక్స్ మళ్ళీ ఒక ట్వంటీ ల్యాక్స్ వచ్చింది. మరి ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ మామూలు విషయం. మన ఏ రూమ్ లేదు ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇక్కడ లేదు బాబు. ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అరే వంద కూర్చుంటారు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఆయన.
దీంట్లోనే డబుల్ చేసేసాం సార్. ఇది నైన్ హండ్రెడ్ ఉంది సార్ ఇప్పుడు మనకు కారిడార్ తోటి. ఇప్పుడు దీన్ని థౌజండ్ చేసేసి మధ్యలో ఒకటి ఈ కాలం దగ్గరనే బ్రేకప్ చేసేసుకుంటే సరిపోతుంది.
వెరీ గుడ్, అంతే. కాలం కూడా బ్రేకప్ చేస్తే అయిపోతుంది.
ఆ బ్రేకప్ దగ్గరనే వాల్ పెట్టేస్తే రెండు మనకు పార్టీషన్స్ అయిపోతుంది. ఈ రూమ్కి ఈ రూమ్ ఉంటుంది, ఆ రూమ్కి ఆ రూమ్ ఉంటుంది. దీంట్లో ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీ పెంచేసుకుంటే సరిపోతుంది.
మరి ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ మామూలు విషయం. మన ఏ రూమ్ లేదు ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇక్కడ లేదు బాబు. ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అరే వంద కూర్చుంటారు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఆయన.
దీంట్లోనే డబుల్ చేసేసాం సార్. ఇది నైన్ హండ్రెడ్ ఉంది సార్ ఇప్పుడు మనకు కారిడార్ తోటి. ఇప్పుడు దీన్ని థౌజండ్ చేసేసి మధ్యలో ఒకటి ఈ కాలం దగ్గరనే బ్రేకప్ చేసేసుకుంటే సరిపోతుంది.
వెరీ గుడ్, అంతే. కాలం కూడా బ్రేకప్ చేస్తే అయిపోతుంది.
ఆ బ్రేకప్ దగ్గరనే వాల్ పెట్టేస్తే రెండు మనకు పార్టీషన్స్ అయిపోతుంది. ఈ రూమ్కి ఈ రూమ్ ఉంటుంది, ఆ రూమ్కి ఆ రూమ్ ఉంటుంది. దీంట్లో ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీ పెంచేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కొంత ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రైవేట్ పాఠశాలకు పోతారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలంటే ఆంగ్ల మాధ్యమంలోకి మార్చాలి. అందుకొరకే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఏదైతుందో ఈ సక్సెస్ఫుల్ విధానాన్ని ప్రవేశపెట్టి మన ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమ బోధనను మనం ఇంట్రొడ్యూస్ చేసుకుంటాం. ముఖ్యంగా గాంధీనగర్ ఈ మొత్తం దళితులు ఇక్కడ బలహీన వర్గాలు. ఇందులో ప్రైమరీ స్కూల్ హై స్కూల్ కలిసి ఉన్నాయి. ముందు primary school upper primary school ఉంటే దీన్ని అప్గ్రేడ్ చేసి ప్రైమరీ స్కూల్ కావాల్సిన స్థలాన్ని మనం వెనుక ఇక్కడంతా వాళ్ళు పేదోళ్ళు అయినా కానీ వాళ్ళు తల చందా ఇచ్చిండ్రు. తల వెయ్యి రెండు వేలు వీలున్న కాడ చందాలు ఇచ్చి ఏదైతుందో వెనుక స్థలాన్ని కొనుగోలు చేసి ఇలా ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఎక్కువ పెద్ద సంఖ్యలో ఉంటారు. వాళ్ళు కూడా అమీనాబాద్ అని చెప్పి వాళ్ళకు ప్రైమరీ స్కూల్ అక్కడ స్టార్ట్ చేసినాం. జగిత్యాల టౌన్ అనేది ఒక ప్రత్యేకత బాబు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కాదు ఉమ్మడి రాష్ట్రంలో కూడా పట్టణాలలో మున్సిపల్ కేంద్రాలలో ఏదైతున్నదో మొత్తం ప్రభుత్వ పాఠశాలలన్నీ సొంత భవనాలలో నెలకొల్పబడటం అనేది చాలా అరుదు. ఇంకెక్కడైనా ఉంటూ ఉండొచ్చు, నేను చెప్పలేను. కానీ జగిత్యాల పట్టణంలో ఉన్నట్టుగా ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా వాటికి కావాల్సిన స్థలాలను సేకరించి కొనుగోలు చేసి సొంత భవనాలను మనం నెలకొల్పుకున్నాం ఇక్కడ. ఎందుకంటే సో that మౌలిక సదుపాయాలు ప్రధానం. బోధకులు కూడా ఏదైతుందో మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు బాగుంటే మీరు మంచి విద్యాబోధన చేస్తారు.
ఇప్పుడు ఇక్కడ డిప్యుటేషన్ కూడా.
తెప్పించాం సార్, మన స్టాఫ్ లేకపోతే.
టీచింగ్ స్టాఫ్ కూడా బయట పోకుంటే ఏదైతుందో అప్పుడు ఒక ఎనిమిది స్కూల్స్ ఇక్కడ కొత్తగా ఆరంభింపచేసి ఇక్కడ ఉన్న టీచర్స్ ఏదైతుందో టీచర్స్ ప్యూపుల్ ప్రపోర్షనేట్ రేషియో లోపల అడ్జస్ట్మెంట్లో బయట పోయే పరిస్థితి వస్తే మన వాళ్ళని జగిత్యాల వాళ్ళని బయట పోనీయొద్దని చెప్పని ఎనిమిది స్కూల్స్ కొత్తగా తెచ్చిన ఒకే ఒకే ఇక్కడ తెచ్చిన బాబు అని చెప్పండి.
అవును సార్, కరీంనగర్తో సమానంగా ఉన్నాయి ఇప్పుడు మన జగిత్యాల సిటీలో. అందుకని సార్ ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం మొత్తం చేస్తాం సార్.
విద్య అనేది ప్రధానం.
ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం నడుస్తుంది.
ఇప్పుడు మన గాంధీనగర్ సంబంధించి కూడా ఏదైతుందో ఇక్కడ కౌన్సిలర్ జీవనే కానీ రమేష్ రావు గారు ఈ ప్రాంత వాస్తవ్యులు, పెద్ద మనిషి, ఆయనకి ఏ హోదా అనేది ప్రధానం కాదు. ఆయన హోదా ఉన్నా లేకున్నా కానీ ఏదైతుందో ప్రజా అవసరాలకు రాజకీయాలకు అతీతంగా తోడ్పడేటువంటి వారు రమేష్ రావు గారు అమ్మ చెప్పంటున్నాను. దాంతో ఇక్కడ గాంధీనగర్ వాస్తవులు అందరూ కూడా ఆయన ఆత్మీయులుగా చూస్తారు. ఇప్పుడు జీవన్ ఏదైతుందో వాడు ఇరవై నాలుగు గంటలు ఎంట పడుతుంటాడు. ఒక జీవనాన్ని కాదు, ఈ వాడకట్టలు అందరూ కూడా రెండు దిక్కులు కూడా చెప్పంటున్నా. అడవాడు పాప గిరి ఉన్నాడు, వీడు మధు ఉన్నాడు, అందరూ కూడా అనిల్ ఉన్నాడు, అందరూ కూడా చెప్పంటున్నామ్మా. ఇప్పుడు ముందస్తు ఏదైతే అప్పుడు ఒక ఇరవై లక్షలు మంజూరు పొందినది ఇక్కడ. ఆ ఇరవై లక్షలతోనే నిర్మాణం చేస్తే మనం రెండు గదులు అవుతాయి, అంతకంటే ఎక్కువ కావు. అది ఎక్కడ కట్టాలి, అటు కట్టాలన్నా ఇటు కట్టాలని చెప్పండి. అప్పుడు నేను వచ్చి మీ అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఇక్కడ పాత డైలాప్టెడ్ కండిషన్ ఉన్న భవనాన్ని తొలగించి దాన్ని అడుగున కట్టినట్టయితే మనకి స్థలము మిగిలిపోయి ఉంటుంది, బాగుంటుందనే భావనతోని కలెక్టర్ గారు అనుమతి తీసుకొని ఇప్పుడు ఆ భవనాన్ని తొలగించినాం. ఇప్పుడు ఇరవై లక్షలు సరిపోదు అని చెప్పని మళ్ళీ ఏదైతుందో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోవడంతో ఆయన మళ్ళీ ఒక ఇరవై లక్షలు ఇచ్చారు.
అంతే sir,
ఇప్పుడు ఇరవై ప్లస్ ఇరవై నలభై లక్షలు మన గాంధీ స్కూల్కి వచ్చినాయమ్మా. ఇప్పుడు నలభై లక్షలతోనే నాలుగు రూములు మంచిగా కట్టుకోవచ్చు. నాలుగు రూములు ఏదైతుందో మీరు ఫిఫ్త్ సిక్స్త్ లేక సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ పై తరగతి నాలుగు గదులు ఇక్కడ పెట్టుకోవచ్చు. Seventh eighth ninth tenth seventh eighth ninth tenth నాలుగు ఇందులో పెట్టుకోవచ్చు. ఇక మనం మిగిలిన ఫిఫ్త్ సిక్స్త్ ఉంటాయి అంతే.
సిక్స్త్ సిక్స్త్ ఒకటే సార్
only six
సిక్స్తే ఒకటే ఉంటుంది.
ఇక. సిక్స్త్ ఒకటే.
మళ్ళీ ఏదన్నా డ్రాయింగే కానీ లేక ల్యాబే కానీ టీచింగ్ స్టాఫ్ రూమే కానీ అది కింద పెట్టుకున్నట్టయితే వాచ్ అండ్ వార్డ్ లాగా ఉంటుంది.
ఇక ఒక రూము.
మీరు హెడ్ మాస్టర్ రూమ్ కానీ టీచింగ్ స్టాఫ్ రూమ్ కానీ కింద పెట్టుకుంటే దాని వాచ్ లాగా ఉంటుంది. ఈ సాధ్యమంత తొందరలో ఏదైతుందో మీకు ఈ వింటర్ హాలిడేస్ లోపల కంప్లీట్ చేపిస్తే నేను మళ్ళీ మీకు ఇరవై ఆరు జనవరి నాటికి ఇది వంద శాతం దీన్ని ఆరంభింప చేసుకుని ముందు పోదాం అమ్మని చెప్పండి.
thank you thank you sir, చాలా happy.
Thank you sir.